సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, నిన్ను వెంటాడుతున్న బాధలు తొలగిపోతున్నాయి, తొందరగా విను అని అమ్మవారి సందేశం అండి. నిన్ను వెంటాడుతున్న బాధలు తొలగిపోతాయి బిడ్డ, ఆలస్యం చేయకుండా త్వరగా విను తల్లి అని అమ్మవారు ఒక మంచి విషయం చెప్పబోతున్నారు. అదేమిటి అంటే అది అమ్మవారి మాటల్లోనే విందాము. ఇదివరకు ఏది ఉన్నా లేకున్నా సంతోషంగానే ఉన్నావు కదా. నీ దగ్గర ఒక రకమైన ప్రశాంతమైన నెమ్మదైన నెమ్మది అనేది ఉండే తల్లి. దిగులు అలజడి ఏమీ లేకుండా బాగానే ఉన్నావు కదమ్మా. ఇదివరకు ఉన్న జీవితం మేఘాలలో తేలిపోయింది. కష్టమైన రోజులు నిన్ను కట్టిపడేస్తున్నాయి తల్లి. నీ మనసు మన సంకోచానికి అలజడి వల్ల ప్రశాంతమైన నిద్ర లేకుండా అవస్థపడుతున్నావు. మంచి కోసమే ఎదురు చూస్తున్నావు. ఎందుకు నాకు అన్నీ చెడ్డగా ఉన్నాయి? ఎందుకు నాకు చెడు అంత అనుభవంగా ఉన్నాయి? నిజాయితీగా ఉంటే ఇలా జరుగుతుందా చెప్పు. నమ్మిన వారే మోసం చేస్తున్నారు. అందరితో నేను న్యాయంగా నిజాయితీగా ఉన్నాను అని నీ మనసులో అలజడి ఎన్నో ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నావు కదా తల్లి. పట్టపగలే కళ్ళు మసకబారిపోతున్నాయి. సంతోషం అనే మాట లేకుండా దుఃఖంలోనే నీ మనసు మగ్గిపోతుంది బిడ్డ. మొత్తానికి నీవు నీవుగా లేవు కదా తల్లి. దిగులు పడకు. నీకు కొన్ని విషయాలు చెప్పాలి. నీ భవిష్యత్తు మీద ఆశ కావాలి. నీ మీద నీకు నమ్మకం కావాలి. నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి. ఇప్పుడు అంతా నీకు మంచిగా లేదు, దానికి దిగులు పడనవసరము లేదు తల్లి. ప్రతిదానికి పరిష్కారం ఎలా ఉంటుందో ప్రతి విషయానికి ముగింపు కూడా ఉంటుంది. అక్కడ ఏదీ కూడా నిరంతరం లేదు తల్లి. ఇక నీ కష్టాలకు కన్నీళ్లకు నిరంతరం ఎలా ఉంటుంది చెప్పు. అన్నీ కూడా మారుతాయి. మంచి వాళ్ళు కష్టపడ్డా ఆ తర్వాత ఆనందంగా ఉంటారు. కానీ బిడ్డ, వాళ్ళు ప్రస్తుతం సుఖపడవచ్చు, కానీ ఎన్నో రోజులు నిలబడదమ్మా. ఈ రోజు నుంచి నీ కష్టాన్ని ఇష్టంగా అలవాటు చేసుకో. దేన్నైనా ధైర్యంగా ఎదిరించి నిలువు. మంచివారు, న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు తల్లి. ఎందుకంటే వాళ్ళకి దైవ అనుగ్రహం ఉంటుందమ్మా. అతి త్వరలో నీ బాధల నుంచి విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చేయి. నీకు కావాల్సింది నేను ఇస్తాను బిడ్డ. నీ అమ్మను వెతుక్కుంటూ నువ్వెవరి దగ్గరికి వెళ్ళనవసరం లేదు. నీలో ఉన్న నన్ను చూడటానికి నేనే వచ్చాను. ఒక్క క్షణం నా వైపు తిరిగి చూడు. సర్వం నేనే అయ్యి అన్నీ నీకు కల్పిస్తానమ్మా. దేని గురించి ఎవరి గురించి ఆలోచించక నీ పని నువ్వు చెయ్యి. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు, నీ ముఖానే తలుపును వేసిన వాళ్ళు, నిన్ను లెక్కలో పెట్టుకుని వాళ్ళు ఆశ్చర్యపడేలాగా నీ ఎదుగుదల ఉంటుంది తల్లి. నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా సాధిస్తావు.
అంతవరకు అలసిపోకు. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను బిడ్డ. నా బిడ్డను ఎక్కడ కూడా చేయవదలను. నీ జీవితాంతం ఎవరికి నీ జీవితం అనేది ఎవరికీ సొంతం కాదు తల్లి. నువ్వు కోరుకునేది నీ చేతికి తప్పకుండా అందిస్తాను తల్లి. అందుకైన బాధ్యత నీ అమ్మగా నేను తీసుకుంటున్నానమ్మా. నువ్వు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా నీకు చేరుస్తాను. అందుకు తయారుగా ఉండమ్మా. రేపు ఉదయం నీదైందిగా ఉంటుంది. నీ బాధలు మొత్తానికి ఈరోజే ఫుల్ స్టాప్ చెప్పి నీ జీవితాన్ని ఆనందంగా ప్రారంభించు. నీ దిగులంతా నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా నిద్రపో తల్లి. రేపు ఉదయం నీవు ఒక కొత్త రోజుని ఆరంభిస్తావు తల్లి. అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకంతో నిద్రపోవమ్మా. ఇక ప్రతిరోజు సంతోషమే నీకు తోడుగా ఉంటుందమ్మా. ఇక నుంచి సుఖమైన జీవితం జీవించబోతున్నావు తల్లి. వస్తుంది నీకు ఇష్టమైన జీవితం నీకు దక్కబోతుందనే నమ్మకంతో ఉండు. అంతా అనుకున్న విధంగా తప్పకుండా జరుగుతుంది. నమ్మకంతో ఉన్నవారికి లేదు, కాదు, రాదు అనేది లేదు తల్లి. అందుకోసం నేను ప్రతిసారి చెబుతున్నాను, అంతా మంచే జరుగుతుంది. నీ అమ్మ తోడుండగా, వారాహి అమ్మ తోడుండగా నీకు భయం ఎందుకు తల్లి అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ముఖ్యంగా అమ్మవారు చెప్పేది న్యాయబద్ధంగా ఉన్న వాళ్ళందరి జీవితంలో తప్పకుండా మంచి అనేది జరిపిస్తాను, నువ్వు బాధపడవలసిన అవసరము అనేది లేదు అని అమ్మవారు మనకి చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారు. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.